మిత్రులారా, ఈరోజు మన దేశంలో బీజేపీ నాయకులు ఎంతకు తెగిస్తున్నారంటే, అంటే ముస్లిం అయితే చాలు, అది ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, మంత్రి కానివ్వండి, ఐఏఎస్ ఆఫీసర్ కానివ్వండి, కల్నల్ కానివ్వండి, ఎవరైనా సరే ముస్లిం అయితే చాలు నోరు పట్టకుండా ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు ముస్లింల మీద. మొన్న ఈ మధ్య ఉగ్రవాదుల చెల్లెలు సోఫియా ఖురేషి అని మాట్లాడిన మధ్యప్రదేశ్ మంత్రి విజయ్ షా, ఆయనకి సుప్రీంకోర్టులో మూడు సార్లు చుక్కెదురై ఆవిడకి క్షమాపణ చెప్పాలని చెప్పి మూడు సార్లు ఆయన రిజెక్ట్ చేసినా కూడా ఆ విషయం మర్చిపోక ముందే ఇప్పుడు మళ్ళీ నిన్నగాక మొన్న కర్ణాటకలో ఒక అక్కడ కర్ణాటక బీజేపీ ఎమ్మెల్సీ ఎన్ రవికుమార్ అనే అతను అక్కడ ఉన్న ఒక ముస్లిం మహిళ జిల్లా కలెక్టర్ ఐఏఎస్ ఆఫీసరు ఫౌజియా తరన్నుం ఆవిడ్ని పాకిస్తాన్ నుంచి వచ్చింది ఈ కలెక్టర్ అని అని మాట్లాడతాడు. కారణం ఏంటంటే ముస్లిం కావటం అన్నమాట. అది కలెక్టర్ కావచ్చు, కల్నల్ కావచ్చు, ముస్లిం అయితే చాలు అలా నోరు జారుతున్నారు, అలా ఒళ్ళు బలిసి పెట్టుకుంటున్నారు బీజేపీ బీజేపీ నాయకులు. ఇప్పుడు హైకోర్టులు ఎన్నిసార్లు చీవట్లు పెట్టిన సిగ్గు రావట్లేదు వీళ్ళకి. మొన్న ఇప్పుడు ఆ కర్ణాటకలో ఆ ఐఏఎస్ ఫౌజియా తరన్నుంను పాకిస్తాన్ నుంచి వచ్చింది మేడం అని ఆయన ఒక బహిరంగ సభలో మాట్లాడితే అది కోర్టు సీరియస్గా తీసుకుని ఆయన మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది. కోర్టు సీరియస్గా తీసుకుని ఆవిడ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడగమని చెప్పింది ఆ బీజేపీ ఎమ్మెల్సీకి. క్షమాపణ నువ్వు చెప్పడం కాదు, ఆవిడ యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే నాకు అక్కడ ఇక్కడ కోర్టు రావాలి నువ్వు అని చెప్పి పంపించింది. అలాంటి సిగ్గు లేకుండా కోర్టులు చివట్లు పెట్టినా కూడా సిగ్గు లేకుండా ముస్లిం అయితే చాలు ఎలా పడితే అలా మాట్లాడటం. గతంలో కూడా ఇలాగే పార్లమెంట్లో బీఎస్పీ ఎంపీ ముస్లిం దానిష్ అలీ అని అతను, అలాగే ఆ బీజేపీ ఎంపీ రమేష్ బిధూరి అని అతను నోటికొచ్చినట్టు ఉగ్రవాది అని ఎలా పడితే అలా మాట్లాడాడు. ఇదంతటి కారణం ఏంటంటే మోడీ గారి మౌనం. ఆయన ఇలాంటి అన్నప్పుడు ఆయన కనీసం ఖండించాలి కదా, లేకుండా ఎవరు ఎలా మాట్లాడని కూడా ఆయన చూస్తూ ఊరుకుంటానంటే దీనికి అర్థం ఏంటి? ఇక ఐఏఎస్లు, కల్నళ్ళు, ఎంపీలు వాళ్ళకే రక్షణ లేకపోతే ఇక ఈ బీజేపీ పాలనలో ఇక ముస్లిం మైనార్టీలకి రక్షణ ఎక్కడ ఉంటుంది? కలెక్టర్లను సైతం ఎంతో నిజాయితీ పరురాలు అక్కడ ఆ కలెక్టర్ మేడం. అలాంటిది ఆవిడ్ని సైతం నోటికి వచ్చినట్లు మనకి ఏదైతే మనకు గిట్టదో పాకిస్తాను, ఆ పాకిస్తాన్ నుంచి వచ్చిందా అని అంటాం. ఇప్పుడైనా కోర్టులు స్పందించి వీళ్ళకి కఠినంగా శిక్షిస్తే తప్ప లేకపోతే ఇలాగే ఇలాంటి మాటలు కొనసాగుతూ ఉంటాయి. ముఖ్యంగా మోడీ గారు కలగజేసుకుని ఇలాంటి వాళ్ళని పార్టీ నుంచి బహిష్కరిస్తే ఒకళ్ళ ఇద్దరును మిగతా వాళ్ళకి బుద్ధి వచ్చింది తప్ప, లేకపోతే ఎవరి నోటికి వచ్చినట్టు వాళ్ళు వాగుతూ ఉంటే ముస్లిం మైనార్టీలు అంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక దేశం కోసం ప్రాణ ప్రాణాలని అడ్డుపెట్టి యుద్ధం చేసే కల్నల్ని సైతం అంటే మీకు నోటికి ఎలా వస్తే అలా మాట్లాడటమేనా?